ఎన్నికల నేపథ్యంలో సికింద్రాబాద్ స్టేషన్లో ప్రయాణికుల రద్దీ భారీగా పెరిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
శర్మ, మనకు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైన పండుగలు సంక్రాంతి, దసరా. ఒకవైపు సంక్రాంతి కూడా సొంతులకు సకుటుంబ సపరివార సమేతంగా బయలుదేరి వెళ్తుంటారు. అదేవిధంగా దసరా కూడా బయలుదేరి వెళ్తుంటారు. ప్రస్తుతం అచ్చం అలాగే ఓట్ల పండుగకు కూడా కుటుంబ సపరివార సమేతంగా బయలుదేరుతున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతం మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రతిరోజు సుమారు 80కి పైగా రైళ్లు వస్తుంటాయి, వెళ్తుంటాయి. కానీ ఈ రోజు మాత్రం 80తో పాటు అదనంగా మరికొన్ని రైళ్లను కూడా వేశారు. అవన్నీ కూడా వస్తున్నాయి, వెళ్తున్నాయి. వీటితో పాటు నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి కూడా భారీ సంఖ్యలో ప్రయాణికులు వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతున్నాయి. ముఖ్యంగా సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ ఈ మూడు రైల్వే స్టేషన్ల నుంచి కూడా అదనంగా 60కి పైగా అదనపు రైళ్లను కూడా వేసినట్లు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా విశాఖపట్నం వైపు, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ వైపు భారీగా రద్దీ నెలకొందని కూడా రైల్వే అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అధిక సంఖ్యలో అంటే సుమారు 25కు పైగా రైళ్లకు అదనపు బోగీలను కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. జనరల్ బోగీలు, అదేవిధంగా ఏసీ బోగీలు, స్లీపర్, 2 టైర్, 3 టైర్ ఇలా అన్ని రకాల బోగీలన్నింటిని కూడా ఏర్పాటు చేశామంటున్నారు. ప్రయాణికులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణించే విధంగా ఏర్పాట్లు చేశామని కూడా చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఇప్పటి వరకు అయితే ప్రతిరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి 1,50,000కు పైగా ప్రయాణికులు అయితే ప్రయాణిస్తుంటారు. కానీ ఈసారి మాత్రం దాదాపు ఈరోజు 3 లక్షల పైచిలకు వరకు ప్రయాణికులు ప్రయాణించినట్లు కూడా రైల్వే అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. కేవలం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచే కాదు, నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి కూడా ప్రతినిత్యం 25కు పైగా రైళ్లు వస్తుంటాయి, వెళ్తుంటాయి. కానీ ఇప్పుడు కూడా అదనపు రైళ్లు వేయడంతో పాటు ప్రయాణికుల రద్దీ కూడా భారీగా నెలకొన్నట్లు చెప్తున్నారు. అయితే ఈసారి ఓట్ల పండుగలో ఎన్నికల్లో ఓటేసేందుకు భారీ సంఖ్యలో వెళ్తున్నట్లు కూడా అధికారుల దృష్టికి వచ్చింది. దీంతో అదనపు రైళ్లను, అదనపు బోగీలను, సాధారణ రైళ్లకు అదనపు బోగీలను కూడా ఏర్పాట్లు చేసినట్టు చెప్తున్నారు. మరొక వైపు టీఎస్ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కలిపి 1500 పైచిలకు బస్సులను నడిపిస్తుంది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిరోజు 300 పైచిలకు బస్సులను నడిపిస్తుంది. దాంతోపాటు ఇక లింగంపల్లి కావచ్చు, ఎల్బీ నగర్, ఆరంగర్, ఉప్పల్ ఇలాంటి ప్రదేశాల నుంచి జేబీఎస్, ఎంజీబీఎస్ నుంచి కూడా ప్రత్యేక బస్సులను నడిపిస్తుంది. కేవలం ఒక ఎల్బీ నగర్ నుంచే ఈరోజు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల మధ్యలోనే 60 బస్సుల పైగా అక్కడి నుంచి వెళ్ళినట్లు చెప్తున్నారు. జేబీఎస్ నుంచి, ఎంజీబీఎస్ నుంచి మరిన్ని బస్సులు, వందల సంఖ్యలో బస్సులు వెళ్ళినట్లు కూడా చెప్తున్నారు. అయితే ప్రతి రోజు అంటే 10వ తేదీ నుంచి రద్దీ భారీగా ఉందని, ఇవాళ రేపు కూడా మరింత పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఇవాళ రేపు సెలవు దినాలు ఉండడం వల్ల భారీ సంఖ్యలో ఓట్లు వేసేందుకు తరలి వెళ్తున్నట్లు కూడా చెప్తున్నారు. అయితే రేపు అదే 13వ తేదీ, మే 13వ తేదీ పోలింగ్ రోజున కూడా సెలవు ఉండడంతో వరుసగా 3 రోజులు ఉండడంతో వారి సంఖ్య అధికంగా కనబడుతుంది. దీంతోపాటు సాధారణ ఉద్యోగులు, వ్యాపారస్తులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఓటేసేందుకు భారీ సంఖ్యలో తరలి వెళ్తున్నట్లు కూడా ఆర్టీసీ అధికారులు కూడా భావిస్తున్నారు. వీటితో పాటు ప్రైవేట్ ట్రావెల్స్ కూడా భారీ సంఖ్యలో తరలి వెళ్తున్నారు. ఇక సొంత వాహనాల్లో కూడా భారీ సంఖ్యలో వెళ్లడంతో టోల్ ప్లాజాల వద్ద కూడా భారీగా రద్దీ నెలకొని ఉంది. ముఖ్యంగా పంతంగి టోల్ ప్లాజా వద్ద కూడా ఈ రద్దీ అయితే భారీ సంఖ్యలో కనిపిస్తుంది. అదుపు చేయడం కూడా కష్టంగా ఉందని కూడా టోల్ ప్లాజా నిర్వాహకులు చెప్తున్నారు. ఒకవైపు ఆర్టీసీ బస్సులు, మరొక వైపు ప్రైవేట్ ట్రావెల్స్, మరొక వైపు దక్షిణ మధ్య రైల్వే నడుపుతున్నటువంటి రైళ్లు, ఇవి కూడా ఏమాత్రం సరిపోకపోవడంతో సొంత వాహనాల్ని కూడా ఆశ్రయించి ప్రయాణికులంతా కూడా ఓటు హక్కును వినియోగించుకునేందుకైతే వెళ్తున్నట్లు కనబడుతుంది. అంటే ఈసారి భారీ సంఖ్యలో ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇది మొత్తానికైతే ఏదేమైనప్పటికీ కూడా ప్రయాణికులంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళంతా కూడా ఈ నగరంలో ఉన్న వాళ్ళు తిరిగి ఆంధ్రప్రదేశ్లో ఓటు వేసేందుకైతే చాలా భారీ సంఖ్యలో వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా రైళ్ల ద్వారా కావచ్చు, బస్సుల ద్వారా కావచ్చు, ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా కావచ్చు, సొంత వాహనాల ద్వారా కావచ్చు, వాళ్ళంతా కూడా వెళ్ళి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కూడా చూస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఓటు.